అందరికీ నమస్కారం. ఫిబ్రవరి 9వ తేదీన అత్యంత శక్తివంతమైన మౌని అమావాస్య. ఈ అమావాస్య వల్ల ఈ 4 రాశుల వారికి అఖండ రాజయోగం పట్టబోతోంది. వీళ్ళు జీవితంలో సెటిల్ అయ్యేందుకు ఇదే చాలా కీలకమైన సమయం కాబట్టి ఈ రాజయోగం వల్ల మీకు పట్టబోయేటటువంటి అదృష్టం, అదేవిధంగా మీ జీవితం సెటిల్ అయిపోయే విధంగా వచ్చేటటువంటి ఆ అవకాశాలు అస్సలు వదిలిపెట్టకండి. ఫిబ్రవరి 9వ తేదీ తర్వాత నుంచి అమావాస్య వల్ల రాజయోగాన్ని పొందుకోబోతున్న ఆ 4 రాసుల వారు ఎవరు, వారికి ఎటువంటి కీలకమైన పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి అనే ఆసక్తికరమైన విషయాలు ఈరోజు మన వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. మరి ఇంతవరకు మీరు మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు ఎంతో ఎంగేజ్మెంట్గా ఇంకా ఎంకరేజింగ్గా కూడా ఉంటుంది. మరి వీడియోలోకి వెళితే గనుక అఖండ రాజయోగాన్ని పొందుకోబోయేటటువంటి రాసులు వారు ఈరోజు ఎవరు అనేది తెలుసుకుందాం. అయితే గ్రహాలనేవి కాలానుగుణంగా రాసులను మార్చడం ద్వారానే ఈ రాజయోగాలు అనేవి ఏర్పాటు అవుతాయి. ఖచ్చితంగా ఫిబ్రవరి 9వ తర్వాత అంటే మౌని అమావాస్య తర్వాత మీ యొక్క గ్రహాల కదలిక అనేది మారబోతుంది. ఆ విధంగా శుక్ర బుధుల కలయిక వల్ల పవిత్రమైనటువంటి రాజయోగం ఏర్పడబోతోంది. ఎవరి జాతకంలో అయితే ఈ రాజయోగం పొందుతుందో వారికి ఇక మీదట ఎలాంటి లోటు ఉండదు. అంతేకాదు, వీరి యొక్క కెరియర్ దేదీప్యమానంగా ఉంటుంది. ఉద్యోగం, వ్యాపారాలు వీటిల్లో విజయావకాశాలను పొందుకుంటారు. కాబట్టి ఈ రాజయోగం వల్ల ఏ ఏ రాసుల వారు విపరీతమైనటువంటి రాజయోగం పొందుకొని ఇంకా ప్రయోజనాలను అందుకుంటారో ఇప్పుడు చూద్దాం. అయితే ఇంతటి అద్భుతమైనటువంటి రాజయోగాన్ని పొందుకోబోయే ఆ మొదటి రాశి తులారాశి. తులారాశి వారికి ఈ మౌని అమావాస్య తర్వాత నుంచి ఖచ్చితంగా రాజయోగాన్ని పొందుకోబోతున్నారు. ఈ యోగం తులారాశి వారికి ఎంతో లాభదాయకంగా ఉంటుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. మీ వైవాహిక జీవితం చాలా బాగుంటుంది. వ్యాపారం కూడా వృద్ధి చెందుతుంది. మీకు ఇప్పటి వరకు ఆగిపోయిన ప్రమోషన్లు అన్నీ కూడా మీకు లభిస్తాయి. మీ కెరియర్లో ఇప్పటి వరకు మీరు ఫేస్ చేస్తున్నటువంటి అడ్డంకులన్నీ తొలగిపోయి మీకు జీవితంలో ఉన్నత స్థితికి చేరుకోవడానికి చాలా మంచి అవకాశంగా కనిపిస్తుంది. కాబట్టి ఈ సమయంలో మీకు ఇప్పటి వరకు ఏమీ చేయలేకపోయామనే భావన ఇక మీదట కలగాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మీరు ఈ రాజయోగాన్ని పొందుకోవడం వల్ల ఖచ్చితంగా చాలా కొద్ది రోజుల్లోనే మీ జీవితం చాలా వరకు సెటిల్ అయిపోతుంది.
ముఖ్యంగా ఈ తులారాశి వారికి మెడికల్ మరియు ఫార్మా రంగాలలో ఉన్న వ్యాపారులకు ఖచ్చితంగా లాభపడతారు అని చెప్పొచ్చు. బిజినెస్ వాళ్ళు ఖచ్చితంగా రెట్టింపు లాభాలను అందుకుంటారు. ఈ సమయంలో బుధుడు శుక్రుడు సంయోగం కారణంగా ఈ రాశి వారికి అద్భుతమైన ప్రయోజనాలు దక్కుతాయి అనడంలో ఎలాంటి సందేహం లేదు. దీర్ఘకాలికంగా కూడా పెండింగ్లో ఉన్న పనులు పూర్తిగా కంప్లీట్ అవుతాయి. ఇక ఈ రాజయోగం కారణంగా మీకు ఊహించని ధనలాభం కలగబోతోంది. మీరు ఏ రంగంలో అడుగు పెడితే అందులో పూర్తిగా సక్సెస్ అవుతారు. పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా చక్కగా పూర్తవుతాయి. అంతేకాకుండా మీ కెరియర్ చాలా బాగుంటుంది. ఈ సమయంలో మీరు పెట్టేటటువంటి పెట్టుబడులు ఏమైనా కానివ్వండి, అవి పూర్తిగా అధిక లాభాలని ఇస్తాయి. ఇక జీవితంలో మీరు దేనికి కూడా వెనుదిరిగి చూసుకోవాల్సిన అవసరం ఉండదు. ఈ రాజయోగం పట్టడం వల్ల మీతో పాటు మీ కుటుంబ సభ్యులు కూడా ఎంతో ఆనందానికి గురవుతూ ఉంటారు. ఇక ఇంతటి రాజయోగాన్ని పొందుకోబోయేటటువంటి మరొక రాశి సింహరాశి. సింహరాశి వారికి కూడా ఈ మౌని అమావాస్య తర్వాత నుంచి బుధుడు శుక్రుడు కలయిక వల్ల ఖచ్చితంగా రాజయోగం ఏర్పడబోతోంది. ఈ రాజయోగం కారణంగా సింహరాశి వారికి విపరీతమైన మేలు చేస్తుంది. డబ్బు సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇప్పటి వరకు మీకు మీ కుటుంబంతో ఉన్నటువంటి విభేదాలు, అపార్థాలు, ఇంకా ఇలా ఎన్నో బహిరంగ సంభాషణలు అన్నీ కూడా తొలగిపోయి కుటుంబంలో మీరు కోరుకున్నటువంటి సంతోషాన్ని కలిగి ఉంటారు. ఇక మీరు రుణ విముక్తి నుంచి కూడా బయటపడతారు. బిజినెస్ చేసేవారు ఎక్కువ లాభాలను పొందుకుంటారు. ఆగిపోయిన పనులు చక్కగా పూర్తవుతాయి. అంతేకాకుండా ఇప్పటి వరకు మీరు అనుకుంటున్నటువంటి ప్రతి పని కూడా ఎంతో విజయవంతంగా అవడమే కాకుండా మీతో పాటు మీ చుట్టూ ఉన్నవారికి కూడా ఉపాధి కల్పించడం, వాళ్ళని కూడా ఇంకా మీతో పాటు విపరీతంగా లాభాల్లోకి రావడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఈ కారణంగా మీరు కోరుకున్నవన్నీ కూడా ఖచ్చితంగా జరుగుతాయి. ఇక ఈ యోగం వల్ల ఈ రాశి వారి జాతకుల జీవితాల్లోనూ ఆనందం, శ్రేయస్సు కలుగుతుంది. స్థిరాస్తి పెట్టుబడులు, ఆస్తి లావాదేవీలకు సంబంధించినటువంటి సమయంగా కూడా కనిపిస్తుంది. ఈ జాతకులకు వృత్తిలో గణనీయమైనటువంటి పురోగతిని చూస్తారు. ఉన్నత స్థానాలకు వెళతారు. కొత్త అవకాశాల ద్వారా ఆర్థిక ప్రయోజనాలు పొందుకుంటారు. ఆర్థికంగా కూడా ఇది పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. ఇంతటి అదృష్టాన్ని పొందుకోబోయేటటువంటి మరొక రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి కూడా ఈ సమయం చాలా బాగుంటుంది. కర్కటక రాశి వారికి ముఖ్యంగా వ్యాపార రంగంలో ఉన్నవారికి ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది అని ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ఈ యోగం మీ వ్యాపారం లేదా వృత్తిలో లాభాలను తెచ్చిపెడుతుంది. వ్యాపారాన్ని విస్తరిస్తారు. ఇక సామాజికంగా కూడా ఈ రాశి వారికి విపరీతమైనటువంటి గౌరవం, గుర్తింపు ఇవన్నీ కూడా లభించడం జరుగుతుంది. ఈ కాలంలో కర్కటక రాశి వారు తమ వృత్తిపరమైన ప్రయత్నాలలో కొత్త మార్గాన్ని వెతుక్కుంటారు. వారు ఎంచుకున్నటువంటి రంగాలలో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. అంతేకాకుండా ఈ రాశి వారికి శ్రేయస్సు ఇంకా ఆనందం కలుగుతుంది. ఈ రాశి వారికి శుక్రుడు లాభదాయక స్థితిలో ఉంటాడు కాబట్టి ఈ సమయంలో మీ యొక్క ఆదాయం ఏదైతే ఉందో అది విపరీతంగా పెరుగుతుంది. ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది అనడంలో ఎలాంటి సందేహము లేదు. ముఖ్యంగా మీ పూర్వీకుల ఆస్తి నుంచి లేదా పెట్టుబడుల ద్వారా మీకు అనూహ్యంగా ఆర్థిక లాభాలు వచ్చి పడతాయి. తులారాశి వారికి ఖచ్చితంగా మీరు సంపదను కూడబెట్టుకునేటటువంటి అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. అంతేకాకుండా మీ జీవితంలో ఇప్పటి వరకు మీరు ఎప్పుడూ చూడనంతటువంటి గణనీయమైనటువంటి అవకాశాలు, లాభాలు, అదృష్టాలు చూస్తూ ఉంటారు. ఇందులో ఎలాంటి సందేహము లేదు. కాబట్టి ఈ రాశివారు విపరీతమైనటువంటి ఆనందాన్ని పొందుతారు. ఇక మౌని అమావాస్య తర్వాత నుంచి విపరీతమైన రాజయోగం పొందుకోబోయేటటువంటి మరొక రాశి మకర రాశి. ఈ మకర రాశి వారు జీవితంలో ఈ సమయంలో ముఖ్యంగా వీరి యొక్క జీవితం ఎంతో దేదీప్యమానంగా వెలిగిపోతుంది అనేందుకు ఎన్నో నిదర్శనాలు వీళ్ళ కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటాయి. ఇప్పటి వరకు మీరు చేపట్టిన ప్రతి పని విజయవంతమవుతుంది. అంతేకాదు, మీ జీవితంలో ఇప్పటి వరకు లేనంతటి గణనీయమైన మార్పులు చూస్తారు. ఈ యోగం సమయంలో శని సంపద గృహంలో సంచరిస్తూ ఉంటాడు కాబట్టి ఈ కాలంలో మీ భౌతిక సంపద, శ్రేయస్సు గణనీయంగా పెరుగుతాయి. ఉద్యోగులస్తులకు పదోన్నతులు, వేతన పెంపు, వ్యాపారస్తులకు ఆర్థిక లాభాలు ఇవన్నీ కూడా కనిపిస్తాయి. పెట్టుబడి నుంచి విపరీతమైన లాభాలు చూస్తారు. అంతేకాకుండా మీరు చేపట్టిన ప్రతి పని ఎంతో సవ్యంగా జరిగిపోయి మీరు చేపట్టిన ప్రతి పని కూడా వెంట వెంటనే అయిపోతూ ఉంటాయి. ఇలా అవ్వడం వల్ల మీ జీవితంలో చక్కగా లైఫ్ మొత్తం సెటిల్ చేసుకునేందుకు మీరు ప్రయత్నిస్తారు. ఈ సమయంలో మీ ముందు ఉండే అవకాశాలని కూడా 1కి 10 సార్లు ఇక ఆలోచించుకొని పూర్తి అవగాహనతో వాటిని విజయవంతం చేసుకోండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.